హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కుంకుమ రాళ్లతో, కుంకుమ రాళ్ళు, ఇది కుంకుమ రాళ్ళు అండి. నేను మిక్సీ పట్టుకున్నాను. కుంకుమ రాళ్లతోని పసుపుతో అయితే నేను కుంకుమ చేస్తున్నాను. పూజ కాడికి ఇది మంచిగా పనిచేస్తుంది. దేవుడి పూజ కాడికి బాగుంటదండి. దీనికి కావలసినవి పసుపు, పసుపు కొమ్ములు పట్టించిన పసుపు మన ఇంట్లోనే తయారు చేసుకోవాలి ఈ పసుపుని. ఇది కుంకుమ రాళ్ళు అంటారు. ఇది వచ్చి గ్రీన్ కలర్ ఉంటది, రాళ్ళు వస్తాయి ఇంత. నేనైతే పొడి చేసుకున్నాను. పూజా స్టోర్ రూమ్ లో కుంకుమ రాళ్ళు అంటే ఇస్తారు, రాళ్ళు అయినా ఇస్తారు, మనకు పౌడర్ అయినా ఇస్తారు, రెండు దొరుకుతాయి. ఏదంటే అది తెచ్చుకోవచ్చు. నేను రాళ్ళు తెచ్చి అయితే మిక్సీలో పట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పసుపు, కుంకుమ రాళ్ళు, జవాది, ఇది జవాది అంటారు. ఇది స్మెల్ కోసం. ఇది ఏమి ఎక్కువ రేటు ఉండదు, 20 రూపాయలే అండి. ఇది ఇలా ఉంటది, సీస్ వస్తది. ఇది స్మెల్ కోసం. దేవుడి పూజ కాడికి మన కుంకుమ ఎలా స్మెల్ వస్తది, సువాసన అలా వస్తది. ఇది వాసన, వాసన గురించే ఇది. ఓకేనా? ఇది మనం ఇప్పుడైతే కుంకుమ రెడీ చేసుకుందామా ఫ్రెండ్స్?
చూద్దాం రండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేనైతే పసుపు అయితే ఒక 4 చెంచాలు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఒక 4 చెంచాలు అయితే పసుపు తీసుకున్నాను. ఇందులోకి అంటే మనం కొనుక్కున్న కుంకుమ పడట్లేదు కదా, మన నల్లగా అవుతుంది, మచ్చలు అయితే అవుతున్నాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న కుంకుమ అయితే బాగుంటది. నేను ఇదివరకు కూడా ఒకసారి చేసి చూపెట్టాను మీకు కుంకుమ, అది కూడా చాలా బాగుంది. నిమ్మ రసంతోను అది వంట సోడాతో చేశాను. ఇది ఇలా చేసి చూపెడుతున్నాను మళ్ళీ మీకు, బాగుంటుంది ఇది కలరు. చూడండి, 4 చెంచాల పసుపు వేసుకున్నాను కదా, ఇదైతే ఒక చెంచా వేసుకోవాలి. చూడండి, ఒక చెంచా అయితే వేసుకున్నాము. వేసి ఈ రెండింటిని అయితే మనం మిక్సీ చేసుకోవాలి, అంత కలవదు.
చెంచా పెడితే మొత్తం చేతితోనే చేసుకోవాలి. ఇలా
ఇలా చేయితోనైతే చేసుకోవాలి. పంపిస్తావా? ఇలా కలుపుకోవాలి మొత్తం కలిసేలా. ఇలా అయితే మన చేయితోనే కలుపుకోవాలి. మనం కలుపుతా అంటే కలరు తేడా వస్తా ఉంటది, మనకు రెడ్ కలర్ లో వస్తది. గాలి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇగో కలుపుతా అంటే కలుపుతా అంటేనే మనకు కొంచెం పెద్ద ప్లేట్ ఇయ్యే. కలుపుతా అంటే కలుపుతా అంటేనే ఇగో మనకు కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా కలపడం అయితే రావట్లేదు, వేరే ప్లేట్ తీసుకుందాము.
అలా అయితే కలిపొస్తలేదు ఫ్రెండ్స్. చూడండి, కలర్ కొంచెం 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 మారుతూ ఉంటది. మనం ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కలుపుకున్నాం అనుకోండి, మెరూన్ కలర్ లో వస్తుంది. మనం కొంచెం ఎక్కువ కలర్ కావాలనుకుంటే కుంకుమ రాళ్ళు అనేది మనం ఇంకో కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకుంటే కలర్ అనేది మెరూన్ కలర్ వస్తుంది. రెడ్డే కావాలనుకుంటే ఇలా, అయ్యో ఇలా కలుపుతా అంటే మారుతా ఉంటది కలర్. మెరూన్ కలర్ వస్తుంది ఇది ఇప్పుడు, లైట్ మెరూన్ కలర్. ఇలా కలుపుతూనే ఉండాలి కొంచెం కలర్ అయ్యేదాకా. ఒక 10 నిమిషాల వరకు కలుపుతూ ఉంటే కలర్ మాత్రం నిండు వస్తుంది. ఇది మనం ఏది కలవదు కదా, ఇలా కెమికల్ అనేది కలవదు కదా, మనం పెట్టుకున్నా కూడా పుండు అనేది కాకుండా ఉంటది. మన ఇంట్లో పసుపు కొమ్మలతోని పట్టించుకున్న పసుపుతో చేసుకోవాలి. మనం కొనుక్కొచ్చిన పసుపుతో కూడా చేసుకోకూడదు, అది కూడా వేస్ట్. ఆ పసుపు కూడా బాగుండదు, మంచిది ఉండదు. కొంచెం ఆపేసి చూడండి, కలర్ అయితే ఇలా తేడా వస్తుంది మనకు. కలర్ కలుపుతా ఉంటే కలర్ ఇంకా కలర్ వస్తా ఉంటది. చూడు, స్టార్టింగ్ నుండి ఇప్పటికి కలర్ తేడా వచ్చిందా లేదా చూడండి. ఇలా అయితే వస్తుంది. అయింది కదా, ఇప్పుడు సరిపోయింది మనకు. ఇది మనం వాసన రావడానికి కోసం, మనం వాసన ఎలా వస్తుంది, దేవుడి కాడ పెట్టి మన కుంకుమ మంచిగా వస్తుంది కదా స్మెల్ అది. ఇదైతే కొంచెం ఇట్లా పడట్లేదు చూడండి, ఒక చిటికెడు స్మెల్ కోసం ఇది అంతే. ఇది వాసన రావడానికి ఒక చిటికెడు, ఇంకా కొంచెం వేసుకుందాం లైట్ గా. ఇది ఇళ్ళకెళ్ళి రావట్లేదు. ఇది వాసన రావడానికి కుంకుమ అనేది మనకు మంచి వాసన రావడానికి అయితే వేసుకున్నాము. మళ్ళీ ఇందులో కొంచెం నెయ్యి వేసుకున్నాం, ఎందుకంటే ఇది మనం బొట్టు పెట్టుకుంటే రాలిపోకుండా ఉండడానికి, అతుక్కోవడానికి, బొట్టు అతుక్కోవడానికి, కుంకుమ పెట్టుకోగానే అతుక్కుంటది కదా, అలా అతుక్కోవడానికి అయితే నెయ్యి వేసుకుంటున్నాను కొంచెం. ఇలా అయిపోయినట్టున్నది. దేవుడా, ఇగో చూడండి, కొంచెం లైట్గా అలా వేసుకుంటున్నా నేను. ఇది ఇలా కలుపుకుంటే, ఎందుకంటే మనకు రాలిపోకుంటూ ఉంటది కుంకుమ మనం పెట్టుకుంటాం కదా, ఇట్లా పెడితే అతుకుతుంది, రాలిపోకుండా మంచిగా అతుకుతుంది మనకి. దానికోసం ఈ నెయ్యి వేసుకోవడం. మీ దగ్గర ఆవు నెయ్యి, ఏ నెయ్యి ఉన్నా పర్వాలేదు, వేసుకోవచ్చు.
వాసన అయితే గమగమలాడుతుంది, బాగా వస్తుంది స్మెల్. చూడండి ఎలా ఉందో. దీనిలో కావాల్సిన అయితే మూడే మూడు ఐటమ్స్: కుంకుమ, మన పసుపు, జవాది, కుంకుమ రాళ్ళు. ఈ మూడే వస్తువులు మనకు కావాల్సినవి. వీటితో ఒక 10 నిమిషాలలో ఇంట్లోనే రెడీగా పసుపుతో రెడీగా చేసుకోవచ్చు మనం. ఒక్క 10 నిమిషాలలో అయిపోతుంది. మనకు ఎక్కువ టైం కూడా పట్టదండి. చూసారు కదా, మీకు వీడియో చేసి చూపెట్టాను కదా ఎంతసేపు పట్టిందో. మీతో నేను మాట్లాడినంతసేపు అది కుంకుమ చేసుకోవడము ఒక్క 10 నిమిషాలు పడుతుంది అంతే. దీనికి ఎంతో టైం మనకు వేస్ట్ అయ్యే పని అయితే లేదు. ఒక్క 10 నిమిషాలలో అయిపోతుంది పసుపుతో కుంకుమ చేయడం. ఓకేనా? చూడండి నా చేతులు ఎలా ఉన్నాయో చూడండి. ఇగో ఇది పసుపు ఫ్రెండ్స్, మీకు చూపించడానికి పసుపు పెట్టాను ఇక్కడ. ఈ పసుపు, ఇందులో పసుపే మనం తీసుకొని ఇందులో పోసుకొని కుంకుమ తయారు చేసుకున్నాము. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం కొనుకొచ్చుకున్నది కెమికల్ కలుస్తుంది, మన ఇంట్లో చేసుకున్నది అయితే చాలా బాగుంటది. నేనైతే ఇలా చేశాను. నేను చేసింది ఎలా ఉందో మీరైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?